నమస్తే, నేను మీ అవ్వారు శ్రీనివాసరావు, MANGALAGIRI TIMESకు స్వాగతం. మనం ప్రస్తుతం మంగళగిరి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ కార్యాలయం డాక్టర్ ఎంఎస్ఎస్ భవన్ వద్ద ఉన్నాం. ఇక్కడైతే కోలాహల వాతావరణం కనిపిస్తుంది. ఏమిటా అని ఆరాధిస్తే MPL 4 season poster ఆవిష్కరణ కార్యక్రమాన్ని తెలుస్తుంది. ఈ కార్యక్రమాన్ని కవర్ చేయడానికి అనేక మంది సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్ వచ్చారు, అలాగే వివిధ ఛానల్స్ ప్రతినిధులు వచ్చారు. అంతా కోలాహల వాతావరణం ఉంది. ఇప్పుడైతే ఇక్కడ ముఖ్య నాయకులతో పాటు యువ నాయకులు కూడా పాల్గొంటున్నారు. ఇక విషయంలోకి వెళ్తే మంగళగిరి ప్రజాప్రతినిధి, రాష్ట్ర మానవ వనరులు, IT, electronics, RTGS శాఖల మంత్రి నారా లోకేష్ గారు మంగళగిరి నియోజకవర్గ యూత్లో క్రీడోత్సవం నింపేందుకు క్రీడా పోటీలు నిర్వహిస్తున్న సంగతి తెలిసిందే. క్రికెట్, అలాగే వాలీబాల్, షటిల్ బ్యాడ్మింటన్, అలాగే జాతీయ స్థాయిలో కబడ్డీ పోటీలు కూడా మొన్న మధ్య నిర్వహించారు. ఇవన్నీ ఒక ఎత్తు అయితే ఇప్పుడు MPL 4 season వచ్చేసింది. ఈరోజు మరికొద్ది సేపట్లో MPL 4 season poster ఆవిష్కరణ కార్యక్రమానికి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ముఖ్య నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పెద్ద సంఖ్యలో విచ్చేశారు. ఇక్కడైతే కోలాహల వాతావరణం కనిపిస్తుంది. మరికొద్ది సేపట్లో MPL సీజన్ 4 పోస్టర్ ఆవిష్కరణ జరగబోతుంది. ఇంతకీ ఈ కార్యక్రమ వివరాలు ఇప్పటి వరకు చెప్పుకోలేదు కాబట్టి మన ఛానల్ వీక్షించండి. MANGALAGIRI TIMESలో పూర్తి వివరాలు ఉంటాయి. ధన్యవాదాలు. MPL 4 season poster ఆవిష్కరణ కార్యక్రమం ఘనంగా జరుగుతోంది.
5 గంటలకు పంపిస్తాను.
రాష్ట్ర పద్మశాలి కార్పొరేషన్ చైర్మన్ నందం అబద్దే గారు, అలాగే తెలుగుదేశం పార్టీ గుంటూరు ప్రధాన కార్యదర్శి పోతినేని శ్రీనివాసరావు గారు, స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ డైరెక్టర్ ఆరుద్ర భూలక్ష్మి గారు, అలాగే తెలుగుదేశం పార్టీ దుగ్గిరాల మండల అధ్యక్షులు కేశంనేని అనిత, అలాగే రాష్ట్ర minority finance corporation director Goodwill Ibrahim, అలాగే తాడేపల్లి మండల అధ్యక్షుడు దాసరి కృష్ణ, అలాగే నియోజకవర్గ తెలుగు యువత నియోజకవర్గ అధ్యక్షుడు భోగి వినోద్, అలాగే తెలుగు యువత మంగళగిరి పట్టణ అధ్యక్షుడు వంగర హనుమాన్, అలాగే రోడ్ సేఫ్టీ డైరెక్టర్ బత్తుల హరిదాసు, ఇంకా తాడేపల్లి పట్టణ మండల టీడీపీ అధ్యక్షుడు వల్లభనేని వెంకట్రావు, డాక్టర్ మహేష్, అలాగే ఇంకా అనేక మంది పాల్గొన్నారు.
5కి నరేష్ రెడ్డి గారికి రిజిస్ట్రేషన్ కూడా అయిపోయింది. 5కి ఇచ్చారా?
మీరు చూస్తున్నారు ఇక్కడ MPL 4 season poster ఆవిష్కరణ కార్యక్రమం ఒక కోలాహల వాతావరణం నడుమ జరుగుతుంది. ఇంకా మంచికలపూడి వైష్ణవి, అలాగే మంగళగిరి ఏఎంసీ చైర్మన్ జవాది కిరణ్ చంద్, ఇంకా అనేక మంది ఉన్నారు.
Mangalagiri premier league సీజన్ 4 మా ప్రియతమ యువ నాయకుడు, జాతీయ పార్టీ ప్రధాన కార్యదర్శి, మంగళగిరి నియోజకవర్గ శాసనసభ్యులు మరియు IT విద్యాశాఖ మంత్రులు గౌరవనీయులు నారా లోకేష్ గారి జన్మదినోత్సవం సందర్భంగా మరి గత 3 దఫాల నుంచి క్రికెట్ లీగ్ మ్యాచ్లు మంగళగిరి నియోజకవర్గంలో మంగళగిరిలో జరుగుతూ ఉన్న సంగతి మనందరికి కూడా తెలుసు. అదేవిధంగా ఈ సంవత్సరం లీగ్ 4 పేరు మీద దాదాపు 120 టీములతో 30 రోజులు టోర్నమెంట్ జరుగుతూ ఉంటుంది. అదేవిధంగా ఈ యొక్క టోర్నమెంటు మంగళగిరి నియోజకవర్గ క్రీడాకారులకు మాత్రమే ఈ క్రికెట్ లీగ్ మ్యాచ్ వాళ్ళతోనే జరుగుతూ ఉంటుంది. కనుక మరి ప్రజలందరూ కూడా ఈ కార్యక్రమానికి నియోజకవర్గంలోని ప్రజలు, తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు అందరూ కూడా ఈ కార్యక్రమానికి తప్పనిసరిగా హాజరై మరి ఈ యొక్క క్రీడల్ని నారా లోకేష్ బాబు గారు ప్రోత్సహిస్తున్నటువంటి మరి అనేక ఈ క్రికెటే కాకుండా అనేక క్రీడలను కూడా మరి సార్ ప్రోత్సహిస్తున్నారు. మరి ఈ సందర్భంగా లోకేష్ బాబుకి ప్రత్యేక ధన్యవాదాలు తెలియపరుచుకుంటూ ఆయన జన్మదినోత్సవం సందర్భంగా ఈ ఏర్పాటు చేసినటువంటి పెద్దలకు అందరూ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియపరుచుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
అందరి యువ నాయకుడు, యువగళం నేత, మంగళగిరి శాసనసభ్యులు, ఆంధ్రప్రదేశ్ IT విద్యాశాఖ మంత్రులు నారా లోకేష్ బాబు గారి రాబోయే పుట్టినరోజు సందర్భంగా మంగళగిరి నియోజకవర్గంలోని యువత కోసం Mangalagiri premier league సీజన్ 4 cricket మ్యాచ్లను త్వరలో ప్రారంభించబోతున్నాము నారా లోకేష్ బాబు గారి సారథ్యంలో. మనందరికీ తెలుసు, నారా లోకేష్ బాబు గారు గతంలో కూడా వారి సారథ్యంలో మంగళగిరి నియోజకవర్గంలోని యువత కోసం మాత్రమే ప్రత్యేకంగా 3 పర్యాయాలు క్రికెట్ మ్యాచ్లు, అలాగే వాలీబాల్ టోర్నమెంట్లు, ముగ్గుల పోటీలు, అనేక రకాల ఆటల పోటీలు మంగళగిరి నియోజకవర్గంలో ఏర్పాటు చేసి మనందరం కూడా చూడటం జరిగింది. అవన్నీ విజయం సాధించడం మనందరం చూసాం. ఆ క్రమంలో భాగంగా ఈ రోజున రాబోయే రోజుల్లో మంగళగిరి నియోజకవర్గ పరిధిలోని యువత కోసం ఏదైతే నారా లోకేష్ బాబు గారు IT విద్యాశాఖ మంత్రిగా విద్యా వ్యవస్థను ఒక అంతర్జాతీయ స్థాయికి తీసుకెళ్తున్నారో, అలాగే యువతలో కూడా క్రీడలను ప్రోత్సహించి క్రీడా నైపుణ్యాన్ని పెంపొందించడం కోసం వారు చేస్తున్న కృషి మనం మర్చిపోలేనిది. దానిలో భాగంగా నవంబర్ 30వ తేదీ వరకు కూడా 120 టీమ్స్ ఇందులో పాల్గొనవచ్చు. మొదట వచ్చిన వారికి మాత్రమే ప్రాధాన్యత ఇవ్వబడుతుంది. నవంబర్ 30వ తేదీతో ఎంట్రీ రిజిస్ట్రేషన్ పూర్తవుతుంది. ఈ లోపు వచ్చిన వారికి మాత్రమే టీమ్స్ రిజిస్ట్రేషన్ మంగళగిరి పార్టీ ఆఫీస్ కార్యాలయంలో నమోదు చేయబడతాయి. అలాగే ఈ గేమ్స్లో పాల్గొనే, ఈ టోర్నమెంట్లో పాల్గొనే టీమ్స్లో మొదటి ప్రైజ్గా 3 లక్షల రూపాయలు అందించడం జరుగుతుంది. అలాగే రెండో ప్రైజ్గా 2 లక్షల రూపాయలు అందించడం జరుగుతుంది. మూడో ప్రైజ్గా 1,00,000 రూపాయలు బహుమతి అందించడం జరుగుతుంది. గతంలో మనం అందరం చూసాం, ఎంతో ఉత్సాహంగా గత 3 పర్యాలు కూడా ఈ టోర్నమెంట్ను విజయవంతం చేసుకున్నాం. అలాగే రాబోయే రోజుల్లో కూడా నారా లోకేష్ గారి ఆధ్వర్యంలో వారి సారథ్యంలో జరుగుతున్న ఈ టోర్నమెంట్ విజయవంతం అవుతుందని చెప్పి నియోజకవర్గంలోని యువత అందరూ కూడా ఉత్సాహంగా ఉన్నారు, ఎప్పుడు టోర్నమెంట్ ప్రారంభిస్తారని. వారి ఉత్సాహంతో ఖచ్చితంగా ఈ టోర్నమెంట్ విజయవంతం అవుతుంది. ఈ కార్యక్రమంలో మంగళగిరి నియోజకవర్గంలోని నాయకులు, కార్యకర్తలు, అభిమానులు అందరూ పాల్గొంటారు. ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తామని చెప్పి కూడా తెలియజేస్తున్నారు.